హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే 11:30 అయితే అవుతుంది. ఇప్పుడైతే ఆపిరమాట డిన్నర్ చేయడానికైతే అందరు డాబాకి వెళ్ళి మేమైతే అక్కడ ఆల్రెడీ బుక్ చేసుకుని తెచ్చుకున్నమాట. మేము ఆల్రెడీ అక్కడ హోటల్లో తీసుకున్నామాట పార్సిల్. అవి అయితే ఇప్పుడు తిన్నాం మేము. ఏమి ఇచ్చి చూపిస్తుంది చూడండి. పులిహోర చూసారు, మనకైతే చిన్న కర్రీ చిన్న బాక్స్ అండి. ఇది కర్రీ అమ్ముతారు కదా, అందులోన కనీసం ఒక పావు కేజీ కూడా ఉండదు. ఇదైతే మనకు 90 రూపాయలు పడిందండి. అసలు పులిహోర అంటే పులిహోర టేస్ట్ ఏమాత్రం లేదు ఇది. కానీ దాని పన్నం కూడా లాగలేదు. పులిహోర అన్నా కానీ పులుపు అన్నది లేదు మాట, అస్సలు బాగాలేదు మా టేస్ట్. తర్వాత వచ్చేసి ఒక పూరి తీసుకున్నాం, ఒక చపాతి తీసుకున్నాం, తినేసామాట. ఇదైతే ఇడ్లీ, దీంట్లోనే ఇందాకైతే కర్డ్ రైస్ అది ఇచ్చారన్నమాట. దాంతోపాటు అది 90 రూపాయలు. మనకి కర్రీ ఇస్తారు కదండి ఎప్పుడైనా, మన కర్రీ మామూలుగా తీసుకుంటుంటే బాక్స్లో చిన్న చిన్న బాక్స్ ఉంటుంది, దాంట్లో మాట ఇచ్చారన్నమాట. ఇవి అసలు ఫుడ్ అయితే ఏం పెద్ద అయితే బాగాలేదండి ఇవి. ఇలాగ మనకి పార్సల్ తీసుకున్న వాళ్ళు మనకు తెలియదు, ఇలాగ మోసాలు చేస్తుంటారు. ఎక్కడికైనా వచ్చినా రాపోయినా, ఎక్కడికైనా ఇలా ఊళ్ళో వచ్చినప్పుడు అనమాట.